ఒక మనిషి దగ్గర ఒక మాయ అల్మారి ఉండేది. అతను దానిలోకి అడుగు పెట్టగానే కాలం వేగం లక్షల రెట్లు పెరిగేది. అతని మణికట్టుపై ఉన్న గడియారం కూడా విపరీతంగా తిప్పుకోవడం మొదలుపెట్టేది. కాని అల్మారీలో పది రోజులు గడిపి బయటికి వచ్చినప్పుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే నిజమైన ప్రపంచంలో కేవలం ఒక నిమిషం మాత్రమే గడిచింది. అతని మనసులో ఒక ధైర్యవంతమైన ఆలోచన వచ్చింది. నోట్స్ అన్నీ అల్మారీలోకి తీసుకెళ్లి చదివేస్తే నిజమైన ప్రపంచంలో ఇతరుల కంటే వందల రేట్లు ముందుకి వెళ్ళిపోవచ్చు. కాని అతనికి తెలియనిది ఏమిటంటే, ప్రతిసారీ అల్మారీలోకి వెళ్లి తిరిగి వచ్చినప్పుడు అతని శరీరం మరింత వృద్ధాప్యంగా మారిపోతుండేది. చర్మం ముడతలు పడుతూ, ముఖం కాంతి కోల్పోతూ ఉండేది. అతని స్నేహితులు కూడా గమనించడం మొదలుపెట్టారు. అయినా అతను ఆ శక్తిని ఉపయోగించి ఏళ్ల తరబడి రాయకపోయిన పరీక్షను క్షణాల్లో రాసి పాసయ్యాడు. జూనియర్ లాయర్ లైసెన్స్ సంపాదించాడు. ఇంటర్వ్యూలో గర్వంగా చెప్పాడు, త్వరలో నా పేరు కంపెనీ బోర్డుపై మెరవనుంది అని. తనను తాను కాలం యొక్క మాస్టర్ అని అనుకునేవాడు. ఎందుకంటే ఒక నిమిషంలోనే అతను ఇతరులు టెన్ రోజుల కష్టపడి నేర్చుకునే జ్ఞానం నేర్చుకుంటున్నాడు. కొద్ది కాలంలోనే అతను సీనియర్ లాయర్ అయ్యాడు. అతనికన్నా వేగంగా ప్రమోషన్ పొందినవారు ఎవరూ లేరు. అతనే లా ఫర్మ్కి ముఖ్య చిత్రంగా మారిపోయాడు. కాని నిరంతరం శక్తిని వాడటంతో అతని శరీరం బలహీనమవుతూ వచ్చింది. శరీరం ఎన్నోసార్లు హెచ్చరించింది, కానీ తన కలల కోసం ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా ముందుకు సాగాడు. తన కష్టం ఫలించింది. చివరికి అతనిని పార్ట్నర్గా ప్రమోట్ చేశారు. ఆ రోజే సంబరాల్లో పార్టీలో అకస్మాత్తుగా అతను కుప్పకూలిపోయాడు. డాక్టర్లు పరీక్షించి చూసేసరికి అతనికి స్ట్రోక్ వచ్చిందని తేల్చారు. ఇది వృద్ధులకు వచ్చే వ్యాధి కదా, నా వయసు కేవలం ముప్పై దాటింది మాత్రమే అని అతను నమ్మలేకపోయాడు. ఆ రోజు అతనికి భయం పట్టుకుంది. బాగా ఆలోచించి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఇక మళ్లీ అల్మారీ వాడకూడదని నిర్ణయించుకున్నాడు. చావి మూసివేసి దానిని దూరం పెట్టాడు. కాని ఆ మాయ లేకుండా అతను మళ్లీ సాధారణ మనిషి అయ్యాడు. పనులు తగ్గిపోవడం మొదలయ్యింది. వైస్ ప్రెసిడెంట్ కుర్చీ దాదాపు అతని చేతిలో ఉండగా అది దూరమైపోయింది. అతని పేరు అభ్యర్థుల జాబితాలో కూడా లేకపోయింది. ఇది అతను తట్టుకోలేకపోయాడు. విజయానికి ఒక అడుగు దూరంలో ఉండి వెనక్కి తగ్గలేకపోయాడు. మళ్లీ చావి వెతికి తీసుకొచ్చాడు. పెద్ద పెద్ద డాక్యుమెంట్లతో అల్మారీలోకి అడుగుపెట్టాడు. అల్మారీ తలుపు తనంతటా తానే మూసుకుపోయింది. లోపల మళ్లీ కాలం విద్యుత్లా వేగంగా సాగింది. పని అంతా ముగించాక తలుపు తెరవడానికి ప్రయత్నించగా జేబులో పెట్టుకున్న చావి కనిపించలేదు. జేబులో రంధ్రము ఉండడంతో చావి బయటపడిపోయింది. ఇప్పుడు చావి లేకుండా బయటికి రావడం అసాధ్యం. అతను ఆత్రంగా తలుపు తాడల్లోంచి చూశాడు. చావి నేలపై పడి ఉంది. అప్పటికే అతని కుమార్తె గోదాములోకి వెతుక్కుంటూ వచ్చింది. అతను గట్టిగా కేకలు వేసినా ఆమెకు శబ్దం వినిపించలేదు. అంతలో అతని జుట్టు పూర్తిగా తెల్లబడిపోయింది. చేతులు రక్తపు మచ్చలతో నిండిపోయాయి. అతను లోపలే వేగంగా వృద్ధుడవుతూ పోతున్నాడు. చివరికి కుమార్తె నేలపై పడి ఉన్న చావి చూసి తాడల్లో పెట్టి తలుపు తెరిచింది. కాని తలుపు తెరచిన వెంటనే ఆమె తండ్రి రాకరుగా మారిపోవాడు.